వీక్షకులకు ప్రభు యొక్క పరమ పవిత్రమైన నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక వీడియో ఈ రాధా మనోహర్ దాస్ మీదనే చేయటం జరుగుతున్నది. ఇతడు ఏం చేశాడంటే క్రైస్తవ్యమును కించపరుస్తూ ఇస్కాన్ అనేటువంటి ఒక సంఘమును గూర్చి, సమాజమును గూర్చి అతిగా హెచ్చిపోతూ మాట్లాడాడు. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness, అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘము అని పేరు, సమాజము అని పేరు. దీన్ని అనుసరించే వాళ్ళను హరే కృష్ణులు అంటారు. ఇది ఎలా ఏర్పడింది అని చెప్పటానికి ఈయన పైను కిందు ఊగిపోతూ ఏమిటో ఆ కృష్ణ చైతన్య తత్వం ఈయనలోకి గంతులేసి దూకినట్టు ఈయన మహాభక్తుల్లాగా వేషాలేస్తూ మాట్లాడుతున్నాడు. ఈయన గురువుగారి పేరు వచ్చి శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. మరొకసారి చెప్తానండి, ఈ యొక్క ఇస్కాన్ని సం స్థాపించినటువంటి ఇస్కాన్ అనుసరించే వాళ్ళందరికీ గురువు గారి పేరేంటంటే శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద అన్నమాట పేరు. దానికి ముందర ఏసీ అని ఉంటుంది. ఏసీ అంటే అభయ్ చరణ్ డే, అది ఆయన పూర్వాశ్రమం పేరు అన్నమాట. ఈ ప్రభుపాద యొక్క వారి గురువులు ఉంటారు కదా, అంటే ప్రభుపాద వారి గురువులు పేర్లు వచ్చి సరస్వతి ఠాకూర్, లేదు సారీ శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి. భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారి గురువు గారి పేరు సరస్వతి గోస్వామి. వీళ్ళ గురువులు ఉన్నారు కదండి, వీళ్ళ పరంపర శ్రీ చైతన్య మహాప్రభు, ఆయన యొక్క సహచరుడు నిత్యానంద స్వామి, వీళ్ళ యొక్క శిష్యుల పరంపర వచ్చి సనాతన గోస్వామి, రూప గోస్వామి, జీవ గోస్వామి, గోపాల భట్ట గోస్వామి, ఇలా ఉంటాయన్నమాట వీళ్ళ పేర్లు. అంటే గోస్వామి అనేది వస్తుంది అన్నది మీకు చెప్పాలన్నది నా ఉద్దేశం. సరస్వతి గోస్వామి వరకు గోస్వామి వచ్చింది. ఈయనకెందుకు ఆ గోస్వామి ఊడిపోయింది?
సరస్వతి గోస్వామి గారి శిష్యుడైనటువంటి భక్తి వేదాంత స్వామి వారికి గోస్వామి ఊడిపోయింది. ఎందుకు ఊడిపోయింది? చైతన్య మహాప్రభు నిత్యానంద అంటే వారి సహచరుడు, ఆ నిత్యానందుల వారి శిష్యుడు కొట్టుకొని ఆ పేరు వీళ్ళకి ఇవ్వమని వాళ్ళని మాత్రమే వాళ్ళు ఒరిజినల్గా ఆ యొక్క సిద్ధాంతానికి ఒరిజినల్గా వాళ్ళదిగా వాళ్ళు క్లెయిమ్ చేసుకొని గోస్వామిని వాళ్ళు పట్టుకెళ్ళిపోయినారనమాట. అందుకని భక్తి వేదాంత స్వామి ఏం చేశారంటే ప్రభుపాద అని, ఇంకా ఠాకూర్లు బావాజీలు ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం వెరైటీగా పెట్టుకుందాము అని ఈయన ప్రభుపాద అని పెట్టుకున్నారు. ప్రభుపాదం ఏంటి? ఇది హిందూ మతం ఎక్కడైనా మనం విన్నామా? కొంచెం గుర్తు తెచ్చుకోండి. అది క్రైస్తవ మతం యొక్క కాపీ. క్రైస్తవులు యేసుపాదము ప్రభుపాద అని పెట్టుకుంటారనమాట. దాన్ని కాపీ కొట్టి ఫారిన్ కంట్రీస్లో బాగా జనాన్ని ఆకర్షించుటకు కాపీ కొట్టాడు. పేరు పేరునే కాపీ కొట్టాడు ఈయన గురువు. ఈయన ఇస్కాన్ సంస్థాపకుడుగా చెప్పి పూనకం వచ్చినట్టు ఊగిపోతూ ఏదో పరమ పవిత్రమైనటువంటి పోజ్ ఒకటి ఇస్తాడు. ఆ గురువే తన పేరునే క్రైస్తవంలో నుంచి కాపీ కొట్టాడు. ప్రభుపాద అంటే యేసుపాదం లాంటి ఒక పదం. సరే, ఇప్పుడు ఇస్కాన్ ఎలా వచ్చింది చెప్తాను. అంటే మరీ డీటెయిల్గా వెళ్ళదలుచుకోలేదు నేను, ఎందుకంటే అతి త్వరలో నేను రాసినటువంటి ఇస్కాన్ మీద నేను రాసినటువంటి ఒక పుస్తకం సెకండరీ డేటా బేస్డ్ బుక్. అది సెకండరీ డేటా అంటే ఆ ఇస్కాన్ మీద లభ్యమవుతూ ఉన్నటువంటి సాహిత్యాన్నంతా సేకరించి దాన్ని ఆధారంగా చేసుకొని నేను ఒక బుక్ రాశాను. ఆ బుక్ పేరు మాయా మాయా మాయా, ఇస్కాన్ ఒక మహామాయ. అంటే ఇస్కాను సమాజంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు కాపీ, ఇస్కాన్ పెట్టినవాడు ఒక పెద్ద కాపీ, వాళ్ళు జనాలకి వేస్తున్నారు ఒక పెద్ద టోపీ. ఇప్పుడు ఇస్కాన్ని స్థాపించినటువంటి సారీ స్థాపించినటువంటి శ్రీల భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో కలకత్తా నగరంలో జన్మించారు. ఆయన పూర్వాశ్రమం పేరు వచ్చి అభయ్ చరణ్ డే. ఈయనేదో ఛానల్లో కూర్చొని చరణారవింద అన్నాడు. అది ఎవరి పేరో మనకు తెలియదు, గురువింద పేరు.
అభయ్ అంటే వారి పేరు అభయ్ చరణారవింద.
యాక్చువల్గా ఆయన పేరు అభయ్ చరణ్ డే. ఈయన చెప్పాడు ఇదంతా ఆత్మ సాక్షాత్కార శాస్త్రంలో ఉంది, ఆ శాస్త్రం అనేది ఎవ్వరికి దొరకదు అనుకున్నట్టున్నాడు. ఆత్మ సాక్షాత్కార శాస్త్రంలో నుంచి నేను కూడా చెప్తున్నాను, వీడి నోటికి వచ్చినట్టు పేరడం తప్ప ఏ ఒక్క మాటకు కూడా ఒక వ్యాలిడిటీ ఉండదు, విలువ ఉండదు. తర్వాత ఈయన ఇరవై ఆరు సంవత్సరముల వయసులో పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఒక స్నేహితుడితో కలిసి ఈ సరస్వతి గోస్వామి గారిని కలుసుకోవటం జరిగింది. వారు ఈయన్ని చూసినప్పుడు, అయ్యా నువ్వు ఇంగ్లీష్లో ఆంగ్ల భాషలో ఆంగ్ల భాష తెలిసిన వారికి మన యొక్క సమాజమును గురించి ఎందుకు చెప్పకూడదు అని అడిగారంట. ఈయన పెద్ద పట్టించుకోలేదు. తర్వాత ఈయన ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ పెట్టుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టారు. ఈయన జీవితాన్ని ఈయన జీవిస్తూ ఉన్నారు. కానీ అడపా తడపా వెళ్ళి గురువు గారిని సంధించి వస్తూ ఉండేవాళ్ళు. గురువుగారు ఏదైనా పని చెప్పినప్పుడు సాహిత్యపరమైనది దాన్ని చేసుకుంటూ వచ్చినారు. ఈయనేమి వెంటనే మొత్తం త్యజించి దూకల భక్తిలోకి. తర్వాత వెయ్యి తొమ్మిది వందల యాభైలో అంటే యాభై నాలుగు సంవత్సరముల వయసు ఉన్నప్పుడు వైవాహిక జీవితం నుంచి విరమించుకొని, అంటే వైవాహిక జీవితం ఇంకా చాలు అనుకొని వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి బృందావనానికి వెళ్ళి అక్కడ ఒక పాత దేవాలయంలో రాధా దామోదర దేవాలయంలో ఉంటూ ఈ సాహిత్యాన్ని అంటే భాగవత పురాణాలకు సంబంధించిన దాన్ని రాసుకుంటూ ఉన్నారంట. మంచిదే, గౌరవమైన జీవితం. మరి ఇలాగ నోరేసుకుని ఊరి మీద పడి బూతులు మాట్లాడి రోజు పళ్ళెం రోజు నింపుకోవటం అనేది ఎంత దరిద్రం కదా ఆ జీవితం. తర్వాత వెయ్యి ఈ వెయ్యి తొమ్మిది వందల యాభైలోనే ఈయన ఏం చేశారంటే కృష్ణ చైతన్య సంఘము అని భారతదేశంలో స్థాపించారు. కానీ ఈ కృష్ణ చైతన్య సంఘము భారతదేశంలో బోణి కాలేదు, ఎవ్వరు ఈయన గురించి పట్టించుకోలేదు, ఈయన సమాజం గురించి ఆలోచించలేదు, కనీసం ఏ ఒక్కరు కూడా వీళ్ళ వైపు చూడలేదు, వీళ్ళని పట్టించుకోలేదు.
మన వాళ్ళు అంటే ఒక నలభై యాభై ఏళ్ల క్రితం వెనక్కి వెళితే హిప్పీలు అనేవాళ్ళు, రోడ్ల మీద తిరుగుతూ ఇట్లా జుట్టు పొడవుగుండి అట్లా వాళ్ళని హరే కృష్ణులతో పోలుస్తూ, ఎందుకో కానీ మేము చిన్నప్పుడు మా వాళ్ళు కూడా, మా అమ్మ నాన్న, మా చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు చాలా డేంజరస్ అని చెప్పేవాళ్ళు. పాపం నిజానికి అది మనకు తెలియదు, వాళ్ళు ఏంటో మనకు తెలియదు. కానీ అటువంటి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అనేది వీళ్ళ మీద ఉండేది భారతదేశంలో. అందుకని ఏమైందంటే భారతదేశంలో చెల్లుబడి కాలేదు, బోడి కాలేదు. కృష్ణ చైతన్య సంఘం ఇక్కడ ఖాళీ ఖాళీగా మిగిలిపోయింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరము ఆయనకి అరవై మూడు సంవత్సరాల వయసులో సంపూర్ణంగా సన్యాసాశ్రమముని పుచ్చుకున్నాడు. తర్వాత వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదులో ఇక్కడి నుంచి అంటే అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అమెరికాకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అరవై ఆరులో అంటే డెబ్భై సంవత్సరాల వయసులో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాన్ని పెట్టాడు. ఇక్కడ ఏమిటి కృష్ణ చైతన్య సంఘం, ఇక్కడ బోడీ కాలేదు. తర్వాత అమెరికాకు వెళ్ళి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాన్ని పెట్టాడు. పెట్టంగానే అక్కడొచ్చి ఈయన ఒక హార్మోనియమా అది తీసుకొని వెళ్ళి పార్కుల్లో, సందుల్లో, తర్వాత పబ్లిక్ ప్లేసెస్లో నిలబడి పాటలు పాడేవాడంట. పాటలు పాడి ఎగురుతారు కదా, అంటే దైవావేశంతో నింపబడి ఆ సంకీర్తన పాడుతూ డ్యాన్స్ చేస్తారు. ఆ రకంగా ఈయన అక్కడ ఆడేటప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఈయన చేత ఆకర్షింపబడి వాళ్ళు కూడా కూడా కలిసి ఎగరడం మొదలుపెట్టారట. అలా ఎగిరే వాళ్ళని మెల్లగా లాక్కొని ఈయన ఉన్న గది దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పటికి బెల్లమో లేకపోతే ఏదో అక్కడ కర్పూర హారతిచ్చి వాళ్ళ చేతిలో ప్రసాదం పెట్టి వాళ్ళందరినీ అచ్చిక బుచ్చికలాడి వాళ్ళందరినీ కృష్ణ చైతన్య సంఘంలోకి సభ్యులుగా ఈయన ప్రకటించేసుకున్నాడు. తర్వాత వాళ్లకు పెట్టినటువంటి కండిషన్స్ చూస్తే ఈయన వెనకాల వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీకు అర్థమవుతుంది. ఏం కండిషన్స్ అంటే సభ్యత్వము కొరకు సభ్యత్వ రుసుము చెల్లించాలి. It's not free, డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే మన ప్రభుపాద పర్స్ ఖాళీ. శాకాహారం భుజించాలి, ఎందుకంటే ఈయన అదే భుజిస్తాడు. కృష్ణుడు ఏమైనా భుజించని దాంతో వీళ్ళకి సంబంధంలా. వీళ్ళు గురువులు ఏం భుజిస్తే జనాలు అదే భుజించాలి, ఎందుకంటే వాళ్ళు తెచ్చిస్తే వీళ్ళు తినాలి కదా.
జూదం వంటి ఆటలు ఆడరాదు, మత్తు పదార్థాలు తీసుకోరాదు, అక్రమ లైంగిక సంబంధాలు నిషిద్ధం. ఈ మూడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందండి? ఈ మూడు ఉన్నవాళ్లే ఈయన్ని వెంబడిస్తున్నారు. అందుకని దీన్ని ఆయన ఏం చేశాడు? నియమ నిబంధనలు చేర్చాడు. వీళ్ళ పనేంటి? వీళ్ళు సభ్యత్వం కడతారు, అలాగే అందరి దగ్గర సభ్యత్వము వసూలు చేస్తారు, చందాలు వసూలు చేస్తారు, కరపత్రికలు పంచుతారు, వీధుల్లో పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ మత ప్రచారం నిర్వహిస్తారు. ఇస్కాన్ మత ప్రచారం. పుస్తకాలు, అగరబత్తీలు, జపమాలలు, కరపత్రికలు, చిన్న చిన్న పుస్తకాలు విక్రయిస్తారు. ఇదన్నమాట వీళ్ళ పని. దీన్ని ఏమంటారండి? ఇది అసలైన మత మార్పిడి. ఇది చూసి ఇతను ఏమంటున్నాడు? వాళ్ళు కూడా అందరూ డబ్బులు వసూలు చేస్తారు, పాస్టర్లు సభ్యత్వం వసూలు చేస్తారు, కరపత్రికలు ఇచ్చి డబ్బులు అడుగుతారు, వాళ్ళు నోరు మాట మాట్లాడితే డబ్బులు అడుగుతారు అని అనుకుంటున్నాడు. కానీ ఆ డబ్బులు అడుగేది, అలా అడుక్కునేది ఇతను నమ్మినటువంటి సిద్ధాంతమే. పైగా ఇక్కడ ఏం నేర్పిస్తారు తెలుసా? మనకు బైబిల్లో ఏం నేర్పిస్తారు? యేసు ప్రభు బోధించినటువంటి కొండ మీద ప్రసంగంలోని మంచి మంచి విషయాలను మనకు బోధిస్తారు. తర్వాత పౌలు పత్రికల్లో రచింపబడినటువంటి రోమా పత్రిక దగ్గర నుంచి అనేకమైన పత్రికల్లో అనేకమైన విషయాలు, తత్వచింతన మనకి తత్వ విచారణ నేర్పిస్తాయి. మనము క్రీస్తు తత్వమును తెలుసుకొనుటకు, అనుభవించుటకు, అనుసరించుటకు పౌలు పత్రికలు మనకు ఎంతగానో సహాయం చేస్తాయి. అలాగే శ్రీ యేసుక్రీస్తు ప్రభువుల వారి స్వరూప స్వభావాలను, ఆయన యొక్క ప్రభావమును మనం గ్రహించడానికి నాలుగు సువార్త పత్రికలు, అపోస్తుల కార్యాలయములు, అపోస్తుల కార్యములుగా రాయబడినటువంటి పత్రిక, అలాగే పౌలు పత్రికలు అన్నీ కూడా మనకు సహాయం చేస్తాయి. అలాగే ప్రకటన గ్రంథం కూడా మనకు ఎంతగానో ఉపకరిస్తుంది. పైగా ఈ వాక్యమును తెలుసుకొనుట, వాక్య జ్ఞానమును పొందుకొనుట మాత్రమే కాదు, కానీ మనం ఏం చేయాలి? ప్రభు యొక్క మార్గమును మనస వాచ కర్మణ విశ్వసించి అందులో నడవాలి. అంత మాత్రమే కాదు, యాకోబు పత్రికలో ఏం చెప్పబడింది? కేవలం విశ్వాసం ఉంటే సరిపోదు, క్రియలు కూడా ఉండాలి. క్రియలు లేని విశ్వాసం మృతమన పత్రికలో చాలా చక్కగా, చాలా ఖండితముగా చెప్పబడుతుంది.
ఏమేమి ఉండాలి మనకు? తత్వజ్ఞ క్రీస్తు తత్వ జ్ఞానమును మనము వాక్యము ద్వారా పొందుకోవాలి. అలాగే ప్రభువును తెలుసుకొని ఆయన్ని అనుసరించాలి. అలాగే అలా అనుసరించటం కాకుండా సత్క్రియలు చేయాలి. వీటన్నింటితో పాటు మనము ప్రభువుని నమ్మి బ్యాప్టిజం కూడా పొందుకోవాలి. ఇతరత్ర హిందూ జాతులలో ఉపనయనం అనేది ఇస్తారు, ఒడుగు అంటారు. అలాంటిదే బ్యాప్టిజం కూడా. దాన్ని అర్థం కావడానికి చెప్తున్నాను. తేడాలనేవి ఉంటాయి, తప్పకుండా భేదాలనేవి ఉంటాయి. కానీ ఈ హరే కృష్ణులకు వీళ్ళు ఏం నేర్పిస్తారంటే ఇస్కాన్ సమాజస్తులు సంకీర్తన జపం. సంకీర్తన జపం. సంకీర్తన అంటే భజనలు, భజన గీతాలు పాడుకుంటూ కీర్తనలు పాడుకుంటూ కృష్ణుణ్ణి తలుచుకోవటం, స్తుతించటం, ఆరాధించటం, ఇలా. అట్లాగే జపం చేయటం. జపం అంటే వీళ్ళకి జపమాలలు ఇస్తారు. ఆ జపమాల పట్టుకు పెట్టుకొని కృష్ణుడు నామాన్ని వందల వేల సార్లు చెప్తూ ఉంటారనమాట. ఆ పేరు చెప్తే చాలు అజ్ఞానం పుట్టుకు పుట్టుకని శరీరంలోంచి దూకేసి వెళ్ళిపోతుందంట బయటకి. సంకీర్తన జపం వంటి భక్తియుత సేవ ద్వారా అజ్ఞానము అనగా అవిద్య నశించి గోలోకము చేరుతారు, గోలోకము చేరుతారు. కేవలం పాట పాడి పాట పాడి పేరు పెట్టి జపం చేస్తే గోలోకానికి డుష్ అని వెళ్ళిపోతారంట. అది నేను మామూలుగా అయితే ఇవన్నీ మాట్లాడనండి, ఇది నాకు అనవసరం, అసలు నేను మాట్లాడను, మాట్లాడకూడదు కూడా. కానీ ఆ పశువుకి కొంచెమైనా బుద్ధి వస్తుందని నేను మాట్లాడుతున్నాను. నువ్వు దేన్ని హెచ్చిస్తున్నావో అది హెచ్చించడం కూడా వీడికి రావటంలా. ఒక విషయాన్ని విలువ కలదిగా చెప్పడం కూడా వీడికి రాదు, ఎందుకంటే వీడికి విలువలు ఉంటాయి కదా వీడు చెప్పడానికి, అందుకని చెప్తున్నా. క్రైస్తవ్యం ఏం చెప్తోందో తెలుసా? సాక్షాత్ శ్రీ యేసుప్రభులు వారు ఏం చెప్తున్నారంటే, ప్రభువా ప్రభువా అని పిలుచువాడెల్లా నా వాడు కాదు. నువ్వు కూర్చొని యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు అని జపిస్తానంటే నీకు నాకు సంబంధం లేదు. మరి ఎవరు నా వాడు? తండ్రి నా ద్వారా అంటే ప్రభు ద్వారా బయలుపరిచినటువంటి వాక్య జ్ఞానమును పొందుకొని దాన్ని అనుసరించి దాని ప్రకారము జీవించి ఇక్కడ భూమి మీద అటు సర్వ సృష్టికర్త అయిన చరాచర జగత్తుకు సృష్టికర్త నడుపుతూ ఉన్నటువంటి దేవుణ్ణి, సర్వోన్నతుణ్ణి, సర్వేశ్వరుణ్ణి, అలాగే మనతో పాటు పుట్టి ఈ భూమి మీద సమాజంలో మనతో కలిసి జీవిస్తూ ఉన్నటువంటి మన ఇరుగు పొరుగు వారితో అటు దేవుణ్ణి విశ్వసించి ఆయన్ని ఆరాధించి అనుసరించాలి. అలాగే భూమి మీద మనతో పాటు ఉన్నటువంటి మన నీబర్స్, నైబర్హుడ్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, అంటే మనకు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరితో కూడా మనం సమాధానం కలిగి ప్రేమగా జీవించాలి. ఇది బైబిల్ నేర్పించేది. తినటం, ఎగరడం, ఈ జపమాలలో పుస్తకాలు అమ్ముకోవటం, చందాలు వసూలు చేయటం ఇది నేర్పదు. సువార్త చెప్పేవాడు ఎవ్వడు ఒక్క రూపాయి అడగడు. అది ఎంత పెద్ద వాళ్ళు సువార్తకు వచ్చినా, ఎంత చిన్నవాళ్ళు సువార్తకు వచ్చినా కరపత్రిక చేతిలో పెట్టి చందా కట్టమని అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు. నువ్వు మళ్ళీ ఇస్కాన్ని పొగుడుకుంటూ ఆ ఛానల్లో కూర్చొని అసలు ఏమిటో వినేవాళ్ళు చెప్తారు కదా, వినేవాళ్ళు అదైతే చెప్పేవాడు ఇదవుతాడని అట్టటోడు నువ్వు. అసలు అసలు ఏందో నీకు మనిషి లక్షణాలు కూడా లేవు నీకు. చివరిగా ఒక మాట చెప్పి దీన్ని ముగిస్తానండి నేను. ఇది ఏమిటంటే శ్రీ చైతన్య ప్రభు యొక్క సిద్ధాంతమును లేదా వారి యొక్క వారు వారి యొక్క సిద్ధాంతాన్ని తీసుకొని ఈ ఇస్కాన్ మతం వాళ్ళు దాన్ని అనుసరిస్తారన్నమాట. దాన్ని ఏమంటామంటే అచింత్య అచింత్య భేద అభేద వాదం, భేద అభేద వాదం అని అంటారు దీన్ని. మరి ఇది ఎలా ఏర్పడిందండి, దేన్ని ఆధారం చేసుకొని ఏర్పరిచారండి అంటే దేన్ని ఆధారం చేసుకోలేదు. ఆయన ఇంకా పెద్ద కాపీ మాస్టరు. ఆయన ఏం చేశాడంటే గౌడీయ వైష్ణవము అంటారు. గౌడీయ అంటే బంగాల్లో ఉండే ఒక ప్రదేశము అని అర్థం. అక్కడ ఏర్పడిన వైష్ణవం కాబట్టి దాని పేరు గౌడీయ వైష్ణవము అంటారు. దీనికి ఏం చేశాడంటే ఈయన శ్రీ చైతన్య ప్రభు చైతన్య ప్రభువులు వారు రామానుజ సాంప్రదాయం నుంచి రెండు, మధ్వ సంప్రదాయం నుంచి రెండు ప్రిన్సిపల్స్, అలాగే రుద్ర సాంప్రదాయములో విష్ణుస్వామి నుండి రెండు సాంప్రదాయాలు, అలాగే సనత్ కుమార సాంప్రదాయంలో నింబార్క నుండి రెండు ప్రిన్సిపల్స్, ఇలా తీసుకొని రెండు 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 ప్రిన్సిపల్స్ తీసుకొని అచింత్య భేద అభేదవాదాన్ని తయారు చేశాడు అనమాట. అచింత్య భేద అభేద వాదాన్ని తత్వాన్ని తయారు చేశాడు. అంటే ఒక కిచిడి. ఈయన అంటాడు కదా, మాకు పుట్టారు, మాది కాపీ కొట్టారు అని. ఈ కాపీలోనే ఈయన కాపీని నెత్తినేసుకొని తిరుగుతున్నాడు. కాపీని ఒంటి మీద డ్రెస్ వేసుకున్నాడు, కాపీని నెత్తి మీద నామ వేసుకున్నాడు, కాపీని నోట్లో వేసుకున్నాడు, కాపీ బతుకు బతుకుతున్నాడు. అందువల్ల ఈయనకి అన్నీ కూడా కాపీ మాటలే వస్తాయన్నమాట. మంచి మాటలు ఒక్కటి కూడా రావు.
సరే, చివరిగా ఈ అచింత్య భేద అభేదవాదం అంటే ఏంటనేది ఒక చిన్న మాట చెప్పేసి నేను ఈ వీడియోని ముగిస్తాను, ఎందుకంటే అవసరం కూడా లేదు. ప్రకృతిని శక్తి అని సంబోధిస్తారు, ఈశ్వరుడిని శక్తిమంతుడు అంటారు. శక్తికి శక్తిమంతుడికి అంటే ప్రకృతికి ఈశ్వరుడికి మధ్య భేదం ఉంటుంది, అది భేదం. కానీ శక్తి ఎప్పుడూ కూడా శక్తిమంతుడైన ఈశ్వరుని విడిచి ఉండదు. అంటే ప్రకృతి ఈశ్వరుడు లేకుండా ఉండదన్నమాట. కాబట్టి రెండిటికి మధ్య అభేదము కూడా ఉంటుంది. ఇంకా చివరిగా ఇది అంటే ఈ భేదము అభేదము మన ఆలోచనలకు లేదా చింతనకు అందనిది. ఈ భేదము అభేదం అనేది మన ఆలోచనలకు అందనిది, అందుకని అచింత్య. అందుకని దీన్ని ఏమంటారంటే అచింత్య భేద అభేద వాదము లేదా తత్వము అంటారు. దీన్ని తీసుకొని వచ్చి దీనికి కిచిడి అంతా కలిపి రామానుజ సాంప్రదాయంలో నుంచి, మధ్వ సాంప్రదాయంలో నుంచి, సనత్ కుమార సాంప్రదాయంలో నుంచి, రుద్ర సాంప్రదాయంలో నుంచి కొంచెం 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 తీసుకొని కలిపేశాడు. ఏం కలిపాడో కూడా రెండు మాటలు చెప్పేసి నేను ఈ వీడియో ముగించడానికి ప్రయత్నిస్తానండి. రామానుజ సాంప్రదాయంలో నుంచి అనన్య భక్తి, భక్తజన సేవ, ఇవి రెండు. మధ్వ సాంప్రదాయంలో నుంచి కృష్ణమూర్తి కృష్ణమూర్తి సేవనం లేదా ఆరాధన, మాయావాద తత్వశాస్త్రాన్ని నిరసించుట లేదా ఖండించుట. ఈ మాయావాద తత్వశాస్త్రం అంటే మరేదో కాదు, అద్వైతము. శంకరాచార్యుల వారి అద్వైతాన్ని ఖండిస్తారు వీళ్ళు. ఈయనేదో కబుర్లు చెప్తుంటాడు శంకరాచార్యుల గురించి. శంకరాచార్యుల వారి సిద్ధాంతాన్ని ఖండించడమే ఈ వైష్ణవం. తర్వాత విష్ణుస్వామి నుండి వచ్చిన రుద్ర సంప్రదాయంలో ఏంటంటే తదీయ సర్వస్వ భవ అంటే కృష్ణుడి పైన పూర్తిగా ఆధారపడ్డ, అంటే శరణాగతి, ఆకస్మిక భక్తి సేవ యొక్క మార్గం, రాగ మార్గం. ఇది వచ్చి రుద్ర సాంప్రదాయం. చివరిగా సనత్ కుమార సాంప్రదాయంలో ఏంటంటే రాధిక యొక్క ప్రత్యేక ఆశ్రయమును పొందవలసిన అవసరం ఉన్నది. కృష్ణుడు ఆశ్రయం పొందితే సరిపోదంట, రాధిక యొక్క ఆశ్రయం కూడా పొందాలంట. అదేంటి? ఏకాంత రాధికాశ్రయ.
ఈ మాటలకి అర్థం చెప్పమని ఈ బొకడదాసు గారిని మనం అడగాల్సి వస్తుంది. ఏకాంత రాధికాశ్రయ, శ్రీకృష్ణుడిపై గోపికల ప్రేమ యొక్క ఉన్నతమైన మానసిక స్థితి. శ్రీకృష్ణుడిపైన గోపికలు ఎటువంటి ప్రేమను పెంచుకొని పిచ్చెక్కిపోయి ఆయన కోసం ఎలా తప్పించారో ఆ విధంగా పురుషుడు కూడా ఒక గోపికని ఎంచుకొని తను కూడా గోపికలాగా ఆ మానసిక స్థితిని పొంది ఆమెలాగా డ్రెస్ వేసుకొని, అంటే ఆడవాళ్ళ డ్రెస్ వేసుకొని కృష్ణుడి కొరకు డ్యాన్స్ చేస్తూ పాట పాడుతూ తిరుగుతూ ఉండాలన్నమాట. ఈ కిచిడి యొక్క ఉద్దేశము ఇది. అందుకని ఇంకా మరీ ఎక్కువగా మాట్లాడటం కూడా నాకు మనసుకి చాలా కష్టంగా ఉంటుంది. ఈ ఇస్కాన్ యొక్క పుట్టుక లేదా ఇస్కాన్ యొక్క ఏర్పడడం, కృష్ణ ఇస్కాన్ యొక్క ఆవిర్భావం వికారాల వింత, పలు వికారాల వింత. ఇది ఒక పెద్ద కిచిడి. దీంట్లో ఉండేవన్నీ కూడా మాయలు, మత్తు మందులు, మత మార్పిడి వ్యవహారాలు. అతి త్వరలో మాయా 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 ఇస్కాన్ ఒక మహామాయ పుస్తకము జనంలోకి రావాలని సర్వేశ్వరుడైనటువంటి తండ్రి అయిన దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. అనేకుల నేత్రములు విప్పబడాలి. ఒక మతము అని, ప్రేమ అని, లేదా భక్తి అని, భక్తియుత సేవ అని వెళ్ళకూడని మార్గంలోకి జనాన్ని మళ్ళిస్తూ, చెప్పకూడని మాటలు అక్కడ చెబుతూ, పరకీయ శృంగారము అనేటువంటి బూతు మాటలను అక్కడ చెప్తూ, ఎవడో భారీగా ఉన్న రాధను తీసుకొని వచ్చి కృష్ణుడు పక్కన నించోబెట్టి పూజలు చేయటము, ఇలాంటి ఘోరాన్ని నిజంగా ఇది కలికాలం అంటే ఇది కలికాలమేనండి. ఇక్కడ మాత్రమే మనం ఇటువంటి ఘోరాలను చూడగలము. ఇటువంటి ఘోరాలను గొప్పగా చెప్పుకుంటూ తిరిగే వ్యక్తుల్ని కూడా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈయన డప్పు కొట్టినటువంటి ఘనమైనటువంటి ఇస్కాన్ యొక్క గొప్పతనం ఇదేనని నేను మీకు తెలియజేస్తూ ఈ వీడియోను ముగిస్తున్నానండి.